Welcome to A five News. Medchal జిల్లా ఘట్కేసర్ పేదవాడి సొంతింటి కలను నిజం చేసే విధంగా తమ ప్రభుత్వం అందిస్తున్న ఇందిరమ్మ ఇళ్లతో సామాన్య ప్రజల కళ్ళలో ఆనందం వెల్లివిరుస్తుందని మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ అన్నారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని గణపురం, లింగాపురంలలో ఇందిరమ్మ ఇళ్లను మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ మాజీ జడ్పీ చైర్మన్ శరత్ చంద్ర రెడ్డిలతో కలిసి తోటకూర వజ్రేష్ యాదవ్ ప్రారంభించారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో పేద, మధ్యతరగతి ప్రజలకు తీవ్రంగా నిర్లక్ష్యం చేశారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం పేదవాడి సొంతింటి కలను నిజం చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ మాజీ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, రేవంతన్న సైన్యం టీం రాష్ట్ర నాయకులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముత్యాల కుమార్ యాదవ్, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మాజీ సర్పంచ్లు రూప్ సింగ్ నాయక్, అబ్బసాని యాదగిరి యాదవ్, గోపాల్ రెడ్డి, వెంకటేష్ ముదిరాజ్, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మమతా మహేష్ గౌడ్ గారికి మరియు రూప్ సింగ్ రూప్ సింగ్ అన్న గారికి మరియు కాంగ్రెస్ పార్టీ వజ్రేష్ యాదవ్ గారికి, లోకల్ లీడర్స్ అందరి, గోపాల్ రెడ్డి సార్ గారికి మరియు లోకల్ లీడర్స్ అందరికీ కూడా నా నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, చెప్పండి.
నమస్కారం అండి. మాది ఘట్కేసర్ మున్సిపాలిటీ, ఘనపూర్, లింగపూర్ గ్రామంలో నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు శిరీష. ఇందిరమ్మ ఇళ్లలో నేను ఒక లబ్ధిదారురాలిని. నాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ రేవంత్ రెడ్డి అన్న గారికి మరియు వజ్రేష్ యాదవ్ గారికి మరియు హౌసింగ్ మినిస్టర్ శ్రీనివాసరావు గారికి మరియు ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, మా గ్రామం తరఫున పనిచేసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ లీడర్ కి మరియు ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉందండి. పేదవాడి ఖరీదైన ఇంటి కలని నిజం చేసిన ఈ ఇందిరమ్మ ఇల్లు పథకానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. నాలాంటి పేదవాళ్ళు చాలా మంది లబ్ధి పొందారు. నాకు చాలా సంతోషంగా ఉంది.
కార్యక్రమం ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. ఆ కార్యక్రమంకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన వజ్రేష్ అన్న గారికి, మన మేడ్చల్ ఇన్ఛార్జ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, అలాగే మన సుధీర్రెడ్డి అన్న గారికి, జిల్లా అధ్యక్షుల గారికి, అలాగే బీసీ బి బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ అన్న గారికి, అలాగే ఇక్కడ సర్పంచ్ మమతా గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఇందిరమ్మ కమిటీ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ డెబ్బై అనేది ఇక్కడ సెలెక్ట్ కావడం జరిగింది. అతి తొందరలో కూడా ఇంకా కూడా కట్టడం జరుగుతుంది. ఇవాళ సిక్స్త్ ఆరు వరకు ఓపెన్ చేసుకోవడం జరిగింది. అది కూడా మా వజ్రేష్ అన్న గారి ఆశీస్సులతోటి, మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి ఇన్ని ఇక్కడ ఒక గ్రామానికి రావడం జరిగింది. అన్నగారికి ఎప్పుడు రుణపడి ఉంటాము మేము. మా ఘట్కేసర్ మున్సిపాలిటీకి కూడా ఇంకా వస్తున్నాయి, ఇంకా కొన్ని వచ్చేటివి కూడా ఉన్నాయి. అన్నగారు ఇప్పియడం జరుగుతుంది. అలాగే మా ఘట్కేసర్ మున్సిపాలిటీలో కూడా ఇందిరమ్మ కమిటీ సభ్యులు కానివ్వండి, ఎవరు అన్నా చాలా బాగా పనిచేస్తున్నారు. వా- మన డిఈ గారు కానివ్వండి, వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అందరికీ డబ్బులు కూడా పడడం జరుగుతుంది వచ్చిన వారికి. అలాగే ఇవాళ ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లులు ఓపెన్ చేసుకురో వాళ్ళ కళ్ళల్లో ఆనందం అయితే వెలకట్టలేనిది. ప్రతి ఒక్కరికి సొంతింటి కల నెరవేరుతుందంటే ఈ ఇందిరమ్మ పథకం చాలా మంచి పథకం అని కూడా చెప్పడం జరుగుతుంది. Thank you.
మా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని లింగాపూర్ గ్రామం ఈనాడు ఘనపురం, లింగపురంలో ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశాలు చేసుకోవడం చాలా సంతోషంగా, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా త- మా మేడ్చల్ ముద్దుబిడ్డ వజ్రేష్ అన్న గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారికి, మరియు జిల్లా పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి గారికి, మా మాజీ సర్పంచ్లు రూప్ సింగ్ నాయక్ గారికి, గోపాల్ రెడ్డి గారికి, మమతా గా- మమతా మహేష్ గౌడ్ గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ పావని జ- ముల్లి పావని జంగయ్య గారికి, మా మున్సిపల్ అధ్యక్షుడు మామిళ్ళ ముత్యాల గారికి, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారికి, సి- సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, మాజీ వార్డు మెంబర్లకు, మాజీ కౌన్సిలర్లకు అందరికీ ఈ యొక్క కార్యక్రమం చాలా సంతోషం. నేను ఈ ఊళ్ళో పుట్టినందుకు, నేను ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి చేసినందుకు, మా వజ్రేష్ అన్న దయదలిచి మా ఊరికి డెబ్బై ఇండ్లు ఇస్తే ఈనాడు యాభై మూడు ఇండ్లు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఈ రోజు ఆరు ఇండ్లు గృహప్రవేశాలు చేసుకుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం, వాళ్ళ సంతోషము ఎలా నిలబట్టలేనిది. అలాంటి కార్యక్రమాన్ని తీసుకొని మా గ్రామానికి ఈ రోజు ఇచ్చేసి మా మా గ్రామానికి ఇన్ని ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన వజ్రేష్ అన్న గారికి ఎల్లవేళలా రుణపడి ఉంటామని ఈ గ్రామ ప్రజల తరపున, నా తరపున ప్రతి ఒక్కరం మా గ్రామం నుంచి అ- అతనికి అండదండలు ఎప్పటికీ మా గ్రామం నుంచి ఆయన వెంబడే ఉంటాము. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఇందిరమ్మ ఇండ్లని అన్ని ఇండ్లని పూర్తి చేస్తామని మా అన్నకు తెలియజేసుకో తెలియజేయడం జరుగుతుంది. జై హింద్, జై ఇందిరా.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారు, హౌసింగ్ మినిస్టరు శ్రీనివాస్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఘట్కేసర్ మున్సిపాలిటీలో గణపురంలో, అదేవిధంగా లింగాపూర్ తండలో మా మహేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇనాగ్రేషన్ చేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఘట్కేసర్ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ పావని జంగయ్య యాదవ్ గారు, అదేవిధంగా పోచారం మున్సిపాలిటీ శ్రీకాంత్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ గోపాల్ రెడ్డి గారు, రూప్ సింగ్ నాయక్ గారు, ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున మేము కోరేది ఏంటంటే, పేదవానింట్లో ఈరోజు చూస్తా ఉన్నా నేను, వాళ్ళ కల నెరవేర్చింది. గత ప్రభుత్వము ఇరవై పది సంవత్సరాల అధికారంలో ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం లేని చేయలేని పని జిల్లాలోనే మా నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, దానితో పాటు ఇందిరమ్మ ఇండ్లు, దానితో పాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా ఏడు వందల ఇండ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు మా ముఖ్యమంత్రి గారు. ఆయనకు మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. గెలిచిన ఎమ్మెల్యే ఇంట్లో వండుకుండు, గెలిచిన ఎంపీ ఇంట్లో వండుకుండు, ఓడిపోయిన వాళ్ళమందరం కూడా ఈ ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు ఏం కావాలో కోరుకుంటూ ప్రజలను ఆలోచన చేస్తూ పేదవాళ్ళకు ఇల్లు కట్టించడం జరుగుతూ ఉంది. పది సంవత్సరాలు పాతగా ఏదో టీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారు చాలా మాటలు చెప్పిండు, అయ్యా నేను ఇవిస్తా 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 అని. హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ నుంచి తీసుకొచ్చి ముప్పై ఐదు నుంచి నలభై వేల ఇండ్లు మన నియోజకవర్గంలో ఇచ్చిండు. ఆ రోజు పది పర్సెంట్ మనకి ఇస్తాడు. నలభై వేల ఇళ్లలో మాకు నాలుగు వేల ఇల్లు రావాలి. నాలుగు వేలు ఇల్లు లేకుండా నాలుగు వందలు ఐదు వందలు ఇల్లు ఇచ్చి ఇక్కడ పేద ప్రజలందరినీ నిర్మూల్యం చేసిండు. ఈ ప్రజానీకాన్ని అంతా కూడా ఇబ్బంది పెట్టిండు. ఎక్కడెక్కడికెళ్ళో అంటే కూలి పని చేసుకోవడానికి, మేస్త్రి పని చేసుకోవడానికి, ఆటో తోలుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు ఇల్లు కట్టులేని పరిస్థితిలో ఉంటే గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన మేరకు ఈరోజు ఇల్లు కట్టుకొని ఆనందం చూస్తూ ఉన్నాం వాళ్ళ కళ్ళల్లో. నేను ఒకటే కోరుతా ఉన్నా, ప్రభుత్వం, మా పార్టీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, మా ముఖ్యమంత్రి గారు, అదే విధంగా మా నాయకులందరూ కూడా కృషి వల్ల గణపురంలో పకీర్తేటలో మా మహేష్ గారి మహేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామానికి డెబ్బై ఇండ్లు ఇవ్వడం జరిగింది. డెబ్బై కాదు, ఇంకా నలభై ఇండ్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. పేద ప్రజలు అనేటోళ్ళు అందరూ కూడా ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండొద్దు అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఇల్లు కట్టిస్తాం. ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తా ఉన్నాం. ఆ కబోదుల కండు కానొస్తలేవు టీఆర్ఎస్ వాళ్ళకు. ఏం చేసింది ఏం చేసింది అంటుర్రు. ఇందిరమ్మ ఇండ్లు ఇంత బ్రహ్మాండంగా కట్టుకుంటా ఉన్నారు. దానితో పాటు గ్యాస్ ఫ్రీ ఇస్తున్నాం, సబ్సిడీ ఇస్తున్నాం.
ఇక్కడ పేదవాళ్ళ ఇంటికి రెండు వందల యూనిట్ ఎవరైతే కరెంటు కాల్చుతున్నారో వాళ్ళందరూ కూడా ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఆర్టీసీ బస్సు ఉచితంగా ఇచ్చినాం, యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. అయ్యా మీరేమి ఇచ్చినో చెప్పమని నేను అడుగుతా ఉన్నా. ఎనిమిది లక్షల కోట్ల అప్పు మా మెడకు పెట్టిరు తప్ప మీరు చేసింది ఏం లేదు. ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలోనే కాదు, కాంగ్రెస్ పార్టీ ఉన్నన్ని రోజులు పేద ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీకి, రాహుల్ గాంధీకి, రాజీవ్ గాంధీకి, సోనియా గాంధీకి రుణపడి ఉంటుంది. ఈ పేద ప్రజలకు ఆ రోజు జాగా ఇచ్చింది ఇందిరా ఇందిరాగాంధీ గారు. అదే విధంగా పక్కనే రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ స్వగృహ కలిపిండ్రు. ఇట్లా ఎన్నో చేసినాం. మరి మీ కళ్ళకి ఎందుకు అని వస్తలేవు? మేము మా రాజేంద్ర రెడ్డి గారు చెప్తా ఉంటారు, అయ్యా మేము ఇల్లు ఇచ్చిన జాగా ఊళ్ళో మేము ఓటు అడుగుతాం, మీరు ఇల్లు ఇచ్చిన జాగాలో మీరు ఓటు అడగమని చెప్పిండు. కనుక రాబోయే రోజులలో టీఆర్ఎస్ నాయకులకు బుద్ధి చెప్తారు, మా ఆడకూతురు సరిపోతారు, మా దాకా కాదు. వచ్చే ఎన్నికల్లో ఎవరెవరైతే మోసాలు చేసిండ్రో రేపు ప్రజా జీవితంలో, రేపు కార్పొరేషన్ ఎలక్షన్లలో మా మహేష్ గౌడ్ గారిని కానీ వాళ్ళ బృందాన్ని ఈ ప్రాంతంలో గెలిపియాల్సిందిగా కోరుతూ మీ అందరూ తోడు ఉండాలి, కాంగ్రెస్ పార్టీకి అండ ఉండాలని చెప్పి తెలియజేస్తాం.